Hi friends, Sai Mounika tailors అండి. మగ్గం వర్క్ బ్లౌజు ఎలా తిప్పుకోవాలో నెక్ చూపిస్తున్నాను. సింగిల్ పాదం ఉండాలండి, సింగిల్ పాదం పెట్టి తిప్పాలి. ఇది తిప్పుకున్న తర్వాత నెక్ అయితే కట్ చేసేయాలి. కట్ చేసుకుని పైన స్టిచ్ చేసుకోవాలన్నమాట. నాట్లు పెట్టాలి కత్తిరితో, చిన్న చిన్న నాట్లు పెట్టుకుని నెక్ తెక్కకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేసుకుని నెక్ అయితే అట్లా తిప్ తిప్పుకున్నామండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ.